నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ వద్ద తెల్లవారుజామున మోటార్ బైకులు చోరీ చేసిన దుండగులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన బాధితుడు జావిద్. వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న జావిద్ హోటల్ తెల్లవారుజామున హోటల్ వద్ద తన మోటార్ బైక్ ను పార్క్ చేసి టీ తాగి వచ్చే లోపలే కొంతమంది దుండగులు బైక్ ని తీసుకెళ్లారు. ఈ సందర్భంగా బాధితుడు మాట్లాడుతూ బస్టాండ్ వద్ద బైక్ పార్క్ చేసి టీ తాగిన వ్యక్తులు దొంగిలించారని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగిందని, అదేవిధంగా వారానికి ఒక రోజు దొంగలు తాళాలు వేసిన వాహనాలను ఎత్తుకెళ్తున్నారని పోలీసులు వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
బండి కీస్ కూడా నా దగ్గర ఉన్నాయి, వాడు ఎక్కడ తీసుకుపోయినాడు.
ఏం జరిగింది విషయం ఇట్లా?
సార్, తెల్లవారుజామున 4:30కు వచ్చినాను సార్. బైక్ ఇక్కడ ముందర పెట్టినాను. పెట్టి ముందర టీ తయారు చేస్తున్నా. టీ తయారు చేస్తుంటే బైక్ ఉండే ఇట్లా బైక్ పెట్రోల్ బంక్ మీద దొబ్బుకుంటే వెళ్ళిపోయినారు. స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాను సార్. ఇచ్చినాను కూడా 9:30కు రమ్మని చెప్పినారు, పోయి వచ్చినాను. రెండు సార్లు పోయి వచ్చినాను.
బండి ఏది?
ఏం సార్?
బండి అది?
HF deluxe sir. వాళ్ళు వస్తారు. ఇదే బైక్ దొంగతనం చేయడానికి వస్తారు.
రెండు సార్లు రావడం, బాగా కొట్టుకొని పోవడం బండ్లు.
బండి దొబ్బుకొని పోయినారు.